అందరికీ హాయ్ అండి. ఈరోజు పుదీనాతో ఒక మంచి రెసిపీ చేద్దామండి. ముందుగా ఒక పెద్ద కట్ట పుదీనాని తీసుకొని కాడలు లేకుండా ఇలా ఆకులు మాత్రమే చిదిమి తీసుకోవాలండి. శుభ్రంగా కడగాలి. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, 3 టమాటోలు తీసుకున్నాను. పుదీనా ఎక్కువగా ఉంటే పచ్చిమిర్చి, టమాటోలు ఎక్కువ తీసుకోవాలండి. స్టవ్ పై కడాయి పెట్టేసుకొని పావు కప్పు పల్లీలు వేయించుకుందామండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించి తీసేసుకోవాలి. అలాగే పావు కప్పు నువ్వులు కూడా వేసి దూరగా వేయించుకోవాలండి. నువ్వులు కూడా తీసేసి పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇవి కూడా దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కలు కూడా వేసుకోవాలండి. టమాటో ముక్కలు కూడా మెత్తగా ఉడకాలండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసి టమాటోలు మెదుపుకుంటూ కలుపుకోవాలండి. ఇలాగా మెత్తగా మెదిపేశాక అలాగే పుదీనాని కూడా వేసేసుకుందాము. పుదీనాని కూడా ఎక్కువసేపు స్టవ్ పై పెట్టకుండా కొంచెం పుదీనా ఆకులన్నీ దగ్గర అయ్యే వరకు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మిక్సీ జార్లో నువ్వులు, పల్లీలు మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసేసుకొని అలాగే ఉడికిన పుదీనా మొత్తం వేసేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాము. అలాగే కొన్ని వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. అలాగే ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసి తీసేసేయాలండి. స్టవ్ పై కడాయి పెట్టేసుకొని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. పచ్చడికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, 2 ఎండు మిర్చీలు, గుప్పెడు కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి తాలింపు వేయించుకోవాలండి. తాలింపు వేగాక పచ్చడి కూడా వేసేసుకోవాలి. పచ్చడిని కాసేపు ఆయిల్లో వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చపాతీ, రైసు, ఇడ్లీ, దోశ ఎందులోనైనా తినేయొచ్చండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా బాగుంటుందండి పుదీనా పచ్చడి. బాయ్ అండి.